జై భీమ్.
వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నశించాలి మూఢ నమ్మకాలు.
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి విజ్ఞానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు ఆగస్టు 25 ఆదివారం రోజు ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గరలో ఉన్నటువంటి టంగుటూరు పట్టణానికి వచ్చాను. మరి ఇక్కడే ఉన్నటువంటి ఆదిశేషు అన్న హెడ్ కానిస్టేబుల్, అలాగే అనురాధక్క గవర్నమెంట్ హిందీ టీచరు, వాళ్ళ కూతురు, ఇక్కడే ఉన్నటువంటి మన బ్రహ్మయ్య అన్న వాళ్ళ పిల్లలు ప్రేమతో ఆహ్వానించారు. మరి వీళ్ళు యూట్యూబ్లో అప్పుడప్పుడు చూస్తూ మన మాటల్ని ఆలోచిస్తూ మనలాంటి ఆలోచనలకి అభిమానులుగా ఉన్నారు. ప్రేమతో ఆహ్వానించిన ఈ రెండు కుటుంబాలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆయా ప్రాంతాలకు వచ్చినప్పుడు మంచి మనసుతో మా ఆలోచనల్ని గౌరవిస్తూ ఆదరిస్తూ ఉన్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి సెప్టెంబర్ 14 వరకు దాదాపు 18 రోజుల పాటు నేను వివిధ జిల్లాలు, వివిధ పట్టణాలు ప్రయాణిస్తూనే ఉంటాను. ఆ క్రమంలో మీ ప్రాంతానికి వస్తే మీరు కూడా ఆహ్వానించాలని కోరుతూ, మా పట్ల చూపిన ప్రేమకి, ఆదరాభిమానాలకి ఈ రెండు కుటుంబాలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీళ్ళు ఈ సింగరాయకొండ పట్టణంలో మా ఆప్తులు, మా బంధువులు. Thank you, thank you అక్క. జై భీమ్. టీచర్ అక్క, జై భీమ్. జై భీమ్.
జై భీమ్.